ఈ ఈ ప్రాబ్లం అయితే బోండాల ప్రాబ్లం ప్రతి దగ్గర ఉంది. పిండితే నూనె వచ్చే బోండాలు పెట్టడం ఎందుకండి, అవసరమా పిల్లలకు?
అంటే మైసూర్ బోండా అంటే మేడం గారు ఆయిల్లోనే తీయాలి కాబట్టి లోపల కంపల్సరీ మైసూర్ బోండా
Why do you want to ruin their health? అసలు బోండా అనే పదం ఎందుకండి? అదే అదే అంటున్నాను, ఎందుకు పెట్టాలి?
అసలు అది వద్దులేండి. Why why stop it, we'll stop it.
remove చేయాలి పిల్లలు పెట్టుకున్నాను.
దారాలు, ప్లాస్టిక్ మూతలు, ఏమేమో కాక్రోచ్లు.
Bonda పెట్టుకున్నా నేను.
No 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 this time I'm not going to spare, I'm not going to spare this time.
mummy
పప్పు అక్కడ పెట్టమని చెప్పి వెళ్ళా నేను. పప్పు ఎందుకు పడేశారు ఇప్పుడు? నాకు అది కావాలి. నేను పప్పు అలాగే పెట్టమని చెప్పాను కదా,
ఉంచమనే చెప్పాను మ్యామ్, వాళ్ళు క్లీనింగ్ చేస్తే పడేశారు.
నీ బాధ్యత కాదా,
కాదు నాన్న, మేడం వచ్చి చెప్పినప్పుడు నువ్వు అది పెట్టాల్సింది కదా.
నీ రెస్పాన్సిబిలిటీ కాదా పప్పు ఉండని?
చెప్పాను మ్యామ్, ఉంచమనే చెప్పాను చెప్పాను మ్యామ్, చెప్పాను మ్యామ్.
ఫుడ్ సేఫ్టీ వాళ్ళు ఇది ఇప్పుడు నేను చూసిన పప్పు ఉండాలి అక్కడ. నువ్వు ఇంకెక్కడిదో నువ్వు ఇంకెక్కడిదో ఉంది అది పడేసాము అంటే నేను ఎలా యాక్సెప్ట్ చేస్తా?
అలా మార్చలేండి మేడం గారు, ఇక్కడే.
అదే మ్యామ్ అది.